స్థానిక రామచంద్రరావుపేటలోని శ్రీకృష్ణ ఆర్థోపెడిక్ హాస్పిటల్ ఆధ్వర్యంలో ప్రతి నెల రెండవ శనివారం ఆసుపత్రి ప్రాంగణంలో మెగా ఉచిత వైద్య శిబిరం నిర్వహించినట్లు డాక్టర్ కృష్ణ తెలిపారు. ఆసుపత్రి ప్రాంగణంలో శనివారం ఉచిత ఎముకలు కీళ్ల వైద్య శిబిరం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదహారేళ్లుగా వైద్య సేవలు అందిస్తూ సామాజిక సేవలో భాగంగా ప్రతి నెల రెండవ శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తూ ఎముకలు కీళ్ల వ్యాధులకు ఉచిత వైద్యం, మందులు అందజేస్తున్నామని చెప్పారు. సంపూర్ణ ఆరోగ్యానికి సూచనలు అందజేస్తున్నామని తెలియజేశారు. తన తండ్రి స్ఫూర్తితో సేవా కార్యక్రమాలు అందిస్తున్నామని, ఇందుకోసం స్నేహితులు కూడా తోడ్పాటు అందిస్తున్నారని ఆయన తెలిపారు. ఉచిత రక్త పరీక్షలు, ఎక్స్రే, బోన్ డెన్సిటీ పరీక్షలు చేసి మందులు పంపిణీ చేశారు. నిరుపేదలు ఈ సదవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా డాక్టర్ కృష్ణ విజ్ఞప్తి చేశారు. ఆసుపత్రి వైద్యులు, సిబ్బంది పాల్గొన్నారు.
వాపు వచ్చేసింది. సరే, టెస్ట్ చేయించినాను, చూద్దాం. పడిపోయారా? బయట ఫోటో ఉంది, తీసుకోండి. బ్యానర్ ఒకటి ఉంది. నమస్కారం అండి, నేను డాక్టర్ కృష్ణని, ఆర్థోపెడిక్ సర్జన్ అండి. మరి మాది శ్రీకృష్ణ హాస్పిటల్లో. మరి నేను గత పదహారు సంవత్సరాలుగా మరి ఏలూరు ఆర్ఆర్పేటలోని మరి శ్రీకృష్ణ హాస్పిటల్ను స్థాపించి మనం ఈ నిర్విరామంగా ఇన్ని సంవత్సరాలు మనం ఇక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాం. దీనిలో భాగంగానే కొంత మనం సోషల్ సర్వీస్ కూడా, అంటే సమాజంలో ఉన్న ఎంతో నిరుపేద ప్రజలందరికీ మనం చేయలేకపోయినా కొంతమందికైనా మనం ఉపయోగపడాలనే సదుద్దేశంతో గత ముప్పై మూడు నెలలుగా మేము ప్రతి నెల రెండవ శనివారం ఆ, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మా హాస్పిటల్ నందు ఆ, రెండవ శనివారం ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నామండి. ఈ వైద్య శిబిరంలో మేము ప్రజలకి ఎవరైతే ఆ ప్రాబ్లమ్స్లో అంటే ఈ ఆర్థోపెడిక్ సంబంధించి ఇబ్బందులు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా మనం వాళ్ళకి ఎక్స్రే, ఆ, రక్త పరీక్షలు మరియు ఎముకల సాంద్రత టెస్టుల్ని చేసి వాళ్ళకి తగు ఆ, వైద్యపరమైన సహాయం అందిస్తూ ఇంకా ఆరోగ్య సమస్యలు ఎలాగ రాకుండా చూసుకోవాలో సూచనలు తెలియజేస్తున్నామండి. ఇంకా మందులు కూడా వాళ్ళకి కావాల్సిన మందులు కూడా మేము ఉచితంగానే ఇవ్వడం జరుగుతుంది. కావున ఏలూరు పరిసర ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రతి నెల జరిగే ఈ ఈ వైద్య శిబిరంలో పాల్గొని వారి యొక్క ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకోవాలని, అందరూ కూడా ఆరోగ్యంగా ఉండి ఎంతో ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని ముందుకి తీసుకెళ్లాలని కోరుతున్నానండి. మరియు ఈ యొక్క వైద్య శిబిరాన్ని నేను నిర్వహించడానికి ఆ, కారణం మా యొక్క తల్లిదండ్రులండి. మా తల్లిదండ్రులు చిన్నప్పుడు వారు చేసే చిన్న చిన్న కార్యక్రమాలు, పేద ప్రజల పట్ల చేసే కార్యక్రమాలను చూసి నేను వాళ్ళ నుంచి కొంత ప్రేరణ పొంది దీన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ విషయంలో నాకు నా హాస్పిటల్ సిబ్బంది కానీ, మీడియా కానీ, మరియు ఇంకా కొంతమంది మా ఫ్రెండ్స్ కూడా తోడ్పాటును అందిస్తున్నారు. వాళ్ళందరికీ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.